DSC ప్రిపరేషన్కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ని సాధించండి.
Welcome to SumanTV. ఆరుగాలం పంట పండించిన తర్వాత చాలా అంటే మొత్తం భారతదేశంలో 150 కోట్ల మంది జనాభా ఉంటే అందులో ఒక 20 కోట్ల మంది వరకు మాత్రమే ఈ వ్యవసాయంలో పడే కష్టం, ఆ కష్టం వెనుకుండే బాధ, పండించిన పంటను అమ్ముకోవడానికి పడే రైతులు పడే కష్టాల గురించి ఒక 20 కోట్ల మందికి ఏమైనా అవగాహన ఉండొచ్చు ఈ దేశంలో. మిగతా 130 కోట్ల మందికి అసలు రైతు అంటే పెద్దగా తెలియదు. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎంతమందికి రైతు తెలుసు అంటే, ఏదైనా సినిమాలో మహేష్ బాబు లాంటి సినిమాలు అది ఉంటుందిగా, మహేష్ బాబు లాంటి వ్యక్తులు, శ్రీమంతుడు లాంటి సినిమాలు చూసిన తర్వాత కొంత రైతు మీద అవగాహన రావచ్చు. శ్రీమంతుడు సినిమా చూసిన తర్వాత చాలా పెద్ద పెద్ద స్కూల్ హైదరాబాద్ నుంచి పిల్లల్ని తీసుకుపోయి వ్యవసాయ పొలాల్లో వాళ్ళకి వీకెండ్ ఫార్మింగ్ అని నేర్పిస్తారు. కానీ వ్యవసాయం అనేది చిన్న విషయం కాదు. పండించిన పంటని తీసుకెళ్లి మార్కెట్లో అమ్ముకునే వరకు కూడా నమ్మకం లేదు. నేను ఒక వీడియో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆ వీడియో చూసిన తర్వాత రైతు పడే కష్టం గురించి నేను చెప్తా. ఇది మహారాష్ట్రలోని వషీం మార్కెట్లో నిన్న సాయంత్రం జరిగిన వర్షపు వరద సృష్టించిన బీభత్సం ఇది. అక్కడ గౌరవ్ పన్వార్ అనే ఒక రైతు కష్టపడి కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని వేరుశనగ సాగు చేసి, వేరుశనగ సాగు అంటే చిన్న విషయం కాదు, దాన్ని ఒక చిన్న చంటిపాపలాగా పెంచాలి వేరుశనగ పంటని. చంటిపాపలాగే భూమిలో ఎర్రమట్టి సాళ్ళు పోసి ఆ సాళ్ళకి ఆ వేరుశనగ పంట వేళ్ళు బయటికి రాకుండా, దాని వేరు బయటికి రాకుండా ఆ వేరుశనగ ఉండలు పోయడానికి తగిన భూమిని ఎర్రమట్టిని దాన్ని చదును చేసి దానికి తగ్గ ఏర్పాటు చేస్తే కానీ పంట రాదు. మన దగ్గర అనంతపురం జిల్లాలో ఎక్కువ పండిస్తారు, తెలంగాణలో నల్గొండ ప్రాంతాల్లో ఎక్కువ పండిస్తారు, మహబూబ్ నగర్ జిల్లా ఎక్కువ పండిస్తారు, కర్నూలులో కొంచెం ఎక్కువ పండిస్తారు. ఆ వేరుశనగ చేసే సాగు చేసే రైతుకు మాత్రమే బాధ తెలుసు. జర్రంత వాన పడకపోయినా రెండు తడులు లేట్ అయినా వేరుశనగ పంట మొత్తం నాశనం అయిపోద్ది. అంత కంటికి రెప్పలా కాపాడుకొని 4 నెలలు కష్టపడి వేరుశనగ తోటని పీకించి కూలీలను పెట్టి దాన్ని తెంపి తీసుకొని మార్కెట్ తీసుకొస్తే వానదేవుడు గంటలో ఆ రైతు జీవితాన్ని ఉల్టా పల్టా చేసిండు. ఆ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్క గంట కురిసిన భారీ వర్షానికి మార్కెట్లో కుప్పగా పోసిన వేరుశనగలు కొట్టుకుపోతుంటే బోరున విలిపిస్తూ ఆ గౌరవ్ పన్వార్ అనే రైతు ఏడుస్తూ ఆ వేరుశనగల్ని మళ్ళీ ఒక్కతాటికి పై చేసే ప్రయత్నం చేస్తుంటే నిజంగా ఆ వీడియో చూస్తే గుండె తరుక్కుపోతుంది. దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళకి వ్యవసాయం గురించి కొంత నేర్చుకోండి, వ్యవసాయం గురించి తెలుసుకోండి. భవిష్యత్ అంతా వ్యవసాయమే ఈ దేశానికి. ఇండస్ట్రీలు ఎన్ని పెట్టుకుంటూ పోయినా, ఆకాశ హార్మ్యాలు ఎన్ని నిర్మించుకున్నా అలా ఉండి బతకాల్సింది మనిషి, ఆడ తినాల్సింది తిండే కదా. ఆ రైతు ఏడుస్తుంటే నిజంగా నేనైతే రైతు బిడ్డని, అది చూస్తే నాకు కూడా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఆ వేరుశనగ పంట పండించడంలో ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు.
చాలామంది రైతులకు తెలుసు ఆ పంట పండించడానికి. మన తెలంగాణలో కూడా చూస్తాం, చాలా వ్యవసాయ మార్కెట్లలో వర్షపు రార్చు వడ్లను తీసుకురావాలి, దాన్ని పొల్లు పట్టాలి, దాన్ని గాలి పట్టాలి, ఆ తర్వాత ఆరబెట్టాలి, ఆ మ్యాచెస్ ఆ తేమ శాతం సమాంతరంగా వస్తే కానీ ఎఫ్సిఐ కొనడు. కొంటోనికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది వ్యవసాయ పంటల్ని, అమ్ముతోనికి ఉండదు. వ్యవసాయంలో ఎప్పుడు డిమాండ్, కొంటోనికే డిమాండ్ ఉంటుంది. ఏ ఇట్లయితే ఇంతకే కొంటా, 100 రూపాయలు తక్కువ, 200 తక్కువ, ఇజ్జత్. మీరు ఎప్పుడైనా కూరగాయల మార్కెట్కి మీ ఇంట్లో కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు చూడండి, కొంటోనికే డిమాండ్ ఎక్కువ ఉంటుంది, అమ్మటోనికి ఉండదు. కాంటా దగ్గరికి వెళ్ళి చూడండి, కాంటా వేసే మనుషులు చెప్తుంటారు, ఏ టమాటా నానే 9 రూపాయల కిలో, అంతకంటే ఎక్కువ ఇయ్యా. దిక్కులేని స్థితిలో రైతులు తమ పంటలు అమ్ముకొని వెళ్ళిపోతుంటారు. ఆ బాధని మీరు ఒక్కసారి ఫీల్ అయితే కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి. సేమ్ ఇప్పుడు గౌరవ్ పన్వార్ వీడియో చూస్తే నాకు ఆ గుండె ద్రవించిపోయింది. ఆ వీడియో పైన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్, అందుకని ఆయన బొమ్మ పెట్టిన ఒక్కడే స్పందించడని. చాలా తక్కువ మంది మంత్రులు ఇలా ఉంటారు. ఈయన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చేశాడు, కొంచెం అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉంది. రైతును చూసి తట్టుకోలేక ఒక కేంద్ర మంత్రి, వ్యవసాయ శాఖలో ఉండే ఒక కేంద్ర మంత్రి ఆ రైతుకి గౌరవ్ పన్వార్కి ఆ వీడియో చూసిన తర్వాత అతని ఫోన్ నెంబర్ కనుక్కొని మధ్యప్రదేశ్ గురించి తెలుసు ఆయనకు, మహారాష్ట్ర గురించి తెలియదు. మహారాష్ట్రలో ఆ రైతు ఆ వాషం మార్కెట్లో ఆ పంటను తీసుకు కొట్టుకుపోయి ఏడుస్తున్న ఆ రైతును చూసి, ఆ వీడియోను చూసి చలించిపోయి ఆ రైతుకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, గౌరవ్ నేను మీకున్నా, నష్టపోతే పరిహారం ఇచ్చేందుకు మేమున్నా, దయచేసి నువ్వు కన్నీళ్ళు పెట్టుకోకు, రైతు ఏడిస్తే ఈ దేశం బాగుపడదని చెప్పాడు. శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పిన మాట నిజంగా చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. అందుకనే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాలనుకుని చెప్తున్న వీడియో.
कैसे हो गौरव?
हाँ, ठीक हूँ सर।
ने वो मैंने वीडियो देखा था मूंगफली का, पानी गिरने के कारण खराब हो गई थी।
हाँ सर। हाँ सर, बहुत बहुत हाँ सर।
मन में तकलीफ हुई, लेकिन आप चिंता मत करो, महाराष्ट्र की सरकार भी बहुत संवेदनशील है।
हाँ सर।
मेरी वहाँ भी बात हुई है, क्योंकि देवेंद्र जी हो या महाराष्ट्र की कृषि मंत्री हो, वो भी संवेदनशील है।
हाँ सर।
मेरी चर्चा हुई वहाँ कलेक्टर से भी, तो जो नुकसान मंडी में हुआ है उसकी भरपाई आपको की जाएगी, ताकि मूंगफली का जो नुकसान हुआ है, हाँ, उससे तुम्हें परेशानी ना हो, परिवार को परेशानी ना हो।
हाँ सर। हाँ सर। हाँ सर।
तो जल्दी सोमवार तक प्रयास करेंगे वो
हाँ हाँ सर।
कि वो नुकसान जो हुआ है उसकी भरपाई हो जाए।
పంట కోల్పోతుంటే ఆ బాధ ఎట్లుంటుందో తెలుసా? 6 నెలలు కష్టపడ్డ పంట పోతుంటే, ఒడ్లు పొలంలో, మన తెలంగాణలో చాలామంది తెలంగాణ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చు, వారి వర్షానికి వారి వడ్లు తడిసిపోతుంటే ఆ రోజు ఆ రైతు ఎంత ఏడుస్తాడో తెలుసా? అన్నం తినడు, గుండెలు అవిసిపోయేలా ఏడుస్తాడు. రైతుకి పంట సొంత పిల్లల్లాగా, సొంత బిడ్డలాగా చూసుకుంటాడు. నిజంగా అటువంటి రైతుని, ఆ గౌరవ్ పన్వార్ లాంటి రైతుని చూసి బాధపడి కనీసం ఆలోచించి, కేంద్రం ఆలోచించి, ఇంత యుద్ధ వాతావరణం, పాకిస్తాన్ గురించి ఇంత చర్చలు జరుగుతుంటే, ఇంత రచ్చ జరుగుతున్న స్థానం మధ్యలో శివరాజ్ సింగ్ చౌహాన్ ఆలోచించి ఒక వీడియో చేసి ఆ రైతుతో మాట్లాడినట్టుగా ఒక వీడియో చేసి ట్విట్టర్లో పెట్టి మొత్తం దేశం రైతులందరికీ భరోసా కల్పించే విధంగా ఆయన మాట్లాడారు. నేను ఈ వీడియో చెప్పడం వెనుక ఇంకో ఉద్దేశం కూడా ఉంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఇలా మాట్లాడడం వల్ల దేశంలో ఉన్న ప్రతి రైతుకి భరోసా పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. మాకు కష్టం వస్తే ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు వస్తుందని. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా పెరుగుతుంది. ప్రభుత్వానికి తెలుస్తోంది మా కష్టాల గురించి, ప్రభుత్వానికి తెలుస్తోంది, దయచేసి మాకు అనుకూలమైన చట్టాలను చేయండి, లేకపోతే రైతులకు బెనిఫిట్ చేయండి అని యువతలు వాళ్ళకు అడిగే అవకాశం కూడా దొరుకుతుంది. అందుకోసం ఈ వీడియో చేశాం, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాం. నిజంగా రైతును రెస్పెక్ట్ చేద్దాం. దయచేసి సినిమాల్లో చూసిన తర్వాతనో, యూట్యూబ్లో పాటలు విన్న తర్వాతనో, లేకపోతే ఇంకోదో జరిగింది ఇంకో ఏదో రైతులంగానే మొత్తం బీద బిక్కి. రైతు అనేవాడు కోటీశ్వరుడైనా, ధనవంతైనా, పేదవాడైనా పంటని తన బిడ్డలా కాపాడుతాడు. అలా కాపాడుతుంటేనే నీ ఇంట్లో నీ ఇడ్లీ తినగలుగుతున్నావు, చట్నీ తినగలుగుతున్నావు, ఇవాళ అన్నం తినగలుగుతున్నావు, లంచ్లోకి నీ నచ్చిన కూరలు తెచ్చుకోగలుగుతున్నావు. మీ పిల్లలకి రైతు గురించి, పొలం గురించి, పంటల గురించి చెప్పండి అనే ఉద్దేశంతో చేస్తున్న వీడియో. నిజంగా మీరు ఒక్కసారి చూడండి గౌరవ్ పన్వార్ వీడియోని, మీకు ఖచ్చితంగా కన్నీళ్ళు వస్తాయి. ఆ తర్వాత ఈ వీడియో కింద కామెంట్ చేయండి.